హలో ఫ్రెండ్స్, ఇవాళ నేనైతే కస్టమైజ్డ్ ఫోటో వాటర్ బాటిల్స్ అయితే చూపిస్తున్నాను. ఇవి అయితే నాకు చాలా బాగా నచ్చినాయి. నేను ఇంత బాగా ఫొటోస్ వస్తాయని అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏ ఫోటో హైలైట్ చేయాలి ఏంటి అన్నీ కరెక్ట్గా చూసి హైలైట్ అయితే చేశారు. ఇది లాస్ట్ టైం మేము మా చెల్లి బర్త్డేకి అయితే ఒక వాటర్ బాటిల్ అయితే గిఫ్ట్గా ఇచ్చాము. తర్వాత మావి వేపించుకోవాలి అంటే కుదరలేదు. సో అందుకని చెప్పి ఇప్పుడు మా ఫొటోస్ అన్నీ చూసి మంచిగా అయితే ఇచ్చాము. నాది, మా మమ్మీది, మా ఇంకో చెల్లిది మొత్తం నాలుగు బా వాటర్ బాటిల్స్ అయితే ఇచ్చాము. చూడండి, ఇప్పుడు నేను మీకు మా నాలుగు వాటర్ బాటిల్స్ని అయితే చూపిస్తున్నాను. ఫొటోస్ చూసారు కదా, చాలా బాగా అయితే వచ్చాయి. మేమైతే అసలు సీరియస్గానే ఎక్కడెక్కడ క్లారిటీ ఉండాలి ఫోటో అంతా, బ్యాక్గ్రౌండ్ ఏదైనా చేంజ్ చేయాలి అంటే చేంజ్ చేయడం. నాకైతే నా వాటర్ బాటిల్ చాలా బాగా నచ్చింది. నా చిన్నప్పటి ఫొటోస్ నుంచి పెద్దప్పటి ఫొటోస్ వరకు అన్నీ అయితే వేశారు. ఒక ట్వెల్వ్ ఫొటోస్ వరకు అయితే వేశారు. అలాగే మా మమ్మీ ఫొటోస్ కూడా నాకు బాగా నచ్చాయి. మా చెల్లి అయితే మొత్తం సింగిల్ తన ఫొటోసే పెట్టించుకుంది, ఇంకెవ్వరి ఫొటోస్ కాకుండా. తను దిగినవి, తనకి నచ్చిన ఫొటోస్ అన్నీ అయితే చూసి పెట్టించేసుకుంది. చూడండి, ఇప్పుడు మా వాటర్ బాటిల్స్తో పాటు నేను చెప్పాను కదా ఆల్రెడీ, మా చెల్లి అయితే ఆల్రెడీ మా చెల్లికి బర్త్డేకి మేము గిఫ్ట్గా ఇచ్చాము ఒక వాటర్ బాటిల్ అని. ఆ వాటర్ బాటిల్ని కూడా అయితే నేను చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు లాస్ట్లో చూపిస్తున్న వాటర్ బాటిల్ వచ్చేసరికి మా చిన్న చెల్లిది. అదే మేము టూ ఇయర్స్ అవుతుంది తనకి బర్త్డే గిఫ్ట్గా అయితే ఇచ్చాము. సో అప్పటి నుంచి మాకైతే కుదరలేదు. మేము ఇవాళ అయితే వేయించుకున్నాం మా బాటిల్స్. మా బాటిల్స్ చూసారు కదా, మా బాటిల్స్ ఎలా ఉన్నాయి అనేది మాకైతే కమెంట్ చేయండి. నాకైతే ఈ ఫొటోస్ అయితే చాలా బాగా నచ్చాయి. ఇవైతే మేము మాకు తెలిసిన అన్నయ్య దగ్గర అయితే ఈ ఫొటోస్ అయితే కస్టమైజ్ చేపించాము. చాలా బాగున్నాయి అసలు. ఇలాంటి మరెన్నో వీడియోస్ని నా ఛానల్లో మీరు చూడాలి అనుకుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.